నమస్కారం అండి. మనం ఇప్పుడు జాస్తి రమాదేవి గారు వ్రాసిన నాన్న ఇంతే అనే కథను విందామా? ఇప్పుడు అందరూ ఎక్కువగా ప్రతి దానికి ఉపయోగించే పదం కమ్యూనికేషన్ గ్యాప్. సరిగా అర్థం చేసుకోలేకపోవడం అన్నమాట. కొంతమందిని కొందరు ఎన్ని సంవత్సరాలైనా అర్థం చేసుకోలేరు. వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో గ్రహించలేరు. ఈ కథలో కూడా తండ్రి కొడుకుల మధ్య ఇలాగే జరిగింది. కొడుకు ప్రశ్నకు తండ్రి మాత్రమే పశ్చాత్తాపడ్డాడు తప్ప కొడుకు రియలైజ్ కాలేదు. ఎందుకని? ఇంతకీ క్లైమాక్స్లో ఏమైంది? అసలు కథలోకి వెళ్ళిపోదామా? సంధ్య తన కిరణాలను హుస్సేన్ సాగర్ నీళ్లపై పరిచి చేనేత వస్త్రంలో కొత్త డిజైన్ తయారు చేస్తున్నట్టు ఆరెంజ్ రంగు అద్దుతోంది. బుద్ధ భగవానుడు నిశ్శబ్దంగా నిలబడి చూస్తున్నాడు. నాన్నని అలా అని ఉండాల్సింది కాదు. అప్పటికి ఎన్నిసార్లు అనుకున్నాడో. తనలో తను చాలాసార్లు అనుకుంటూ మదన పడిపోతున్నాడు రాఘవ. చిన్నప్పటి నుంచి తండ్రి తనకేం చేయలేదన్న ఉక్రోషం ఒక్క మాటతో బయటపడిపోయాడు. ఆయన దగ్గరున్న లక్ష రూపాయల్లోంచి యాభై వేలు తీసివ్వలేదన్న కోపంతో నోరు జారాడు. నువ్వు నాకు ఎప్పుడేం చేశావని? నాకెలాగూ ఏమీ చేయలేదు. ఇప్పుడు నా కొడుక్కు నేను అన్నీ చేస్తున్నానని కుళ్ళుకుంటున్నావు. పోతూ పోతూ డబ్బు నీతో పాటు పట్టుకుపోలేవు కదా అనేశాడు తను. ఆ క్షణంలో ఆయన ముఖంలోని భావాలను తను అర్థం చేసుకోలేదు. కానీ నాన్న గొంతులోంచి సారీ అన్న రెండు అక్షరాలు ఎంత భారంగా వచ్చాయో వినిపించింది. ఆయన తనకి కేటాయించిన గదిలోకి వెళ్ళిపోయాడు. ఇక తర్వాతంతా నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దాన్ని భరించలేక ట్యాంక్ బండ మీదకొచ్చి నిల్చున్నాడు అచ్చు బుద్ధ భగవానుడిలాగే. చీకట్లు ముసురుకున్నాయి. మేం వచ్చేశామంటూ వెలుగులైట్లు మిలమిల్లాడుతున్నా అతను అలాగే శిలలా నిలబడిపోయి తనలో తను మదన పడుతున్నాడు. చాలామంది చాలా హ్యాపీగా ఉన్నట్టు అటూ ఇటూ తిరుగుతూ ఫొటోస్ తీసుకుంటూ తినుబండారాలు నెమరేస్తూ బోటు షికారుకు వెళుతూ కేరింతలు కొడుతూ చాలా ఉల్లాసంగా ఉన్నారు. చాలాసార్లు అతని ఫోన్ రింగ్ అయింది. మెసేజెస్ వచ్చినట్టు తెలుస్తోంది. అతను పట్టించుకోలేదు. ఇంటి దగ్గర నాన్న పరిస్థితి గురించి ఆలోచిస్తున్నాడు రాఘవ. బాబూ, నువ్వెంతసేపు నిలబడినా ఆ బుద్ధదేవుడు కదిలి రాలేడు. ఆయనలాగే నీకు కాళ్ళు లాగడం లేదేంటి బాబూ? అడిగాడు పల్లీలు అమ్ముకునే యాదగిరి. అతని చమత్కారానికి నవ్వు రాకపోయినా నవ్వాడు రాఘవ.
చాలాసేపటి నుంచి ఆయన్నే చూస్తున్నారేంటి బాబూ అడిగాడు యాదగిరి. నా భావాలను ఆయన అర్థం చేసుకుంటాడా అని చూస్తున్నాను అన్నాడు రాఘవ. ఎవరేం చెప్పినా వింటాడు, పాపం మాటరాని మూగోడు. యాదగిరి మాటలకి రాఘవ నవ్వి తల తిప్పుకున్నాడు. చాలా చీకటైపోయింది, ఇంటికెళ్ళరా బాబూ అడిగాడు యాదగిరి. మనస్సేం బాగాలేదు, కొంచెంసేపు ఉండి వెళతాను. పంచుకున్న కొద్దీ సంతోషం పెరిగిపోద్ది, చెప్పుకునే కొద్దీ బాధ తగ్గిపోద్ది బాబూ. అంత కట్టం నీకేమొచ్చిందని అడిగాడు యాదగిరి. వాళ్ళిద్దరికీ అంత పరిచయం ఏమీ లేదు. రాఘవని యాదగిరి అప్పుడప్పుడు చూస్తూ ఉంటాడంతే. అలాగే పల్లీలు కొంటూ ఉంటాడు కాబట్టి రాఘవకు కూడా తెలుసు. నీ పేరు యాదగిరి, కానీ నా పేరు చూడు, రఘుపతి రాఘవ రాజారాం. మూడు పేర్లులా లేదు. సింపుల్గా రాజా అనుకుందామన్నా మా నాన్న నన్ను రాఘవ అని పిలవటం వల్ల అదే నా పేరు అయిపోయింది బాధగా అన్నాడు రాఘవ. మీ పేరుకేంటి బాబు, చాలా బాగుంది. ఇప్పుడేంటో రెండు అచ్చలార పేర్లు, అర్థం కాని పేర్లు, అర్థం లేని పేర్లు, చెప్పుకుంటానికి కూడా నోరు తిరగని పేర్లు బాబు తన మూట సర్దుతూ అన్నాడు యాదగిరి. రాయిలా నిలబడ్డాడు రాఘవ. అసలు మీ గొడవేటి బాబు? బీడీ వెలిగించి అడిగాడు యాదగిరి. ట్యాంక్ బండ్ మీద జనం పలచబడ్డారు. పోలీస్ విజిల్స్ వినబడుతున్నాయి. నా కొడుక్కి పద్దెనిమిది నిండాయి. మంచి మార్కులతో ఇంటర్మీడియట్ పాస్ అయ్యాడు. ఆ వయసప్పుడు నన్ను మా నాన్న సైకిల్ మీద కాలేజీకి వెళ్ళమనేవాడు. నాకు బైక్ మీద వెళ్ళాలనుండేది. ఆయన నా కోరిక తెలుసుకోకుండా సైకిల్ మీదే వెళ్ళాలనేవాడు. ఇప్పుడు నా కొడుకు నేను బైక్ కొనివ్వాలనుకుంటున్నాను. అది తప్పంటాడు మా నాన్న. నేను సైకిల్ మీద కాలేజీకి వెళ్ళాను, నా కొడుకు కూడా సైకిల్ ప్రయాణం చేయాలని ఆయన అనడమేంటి? నా కొడుక్కి ఆ కర్మ ఏం పట్టిందని? నిజమే బాబు, మీ కొడుకు మీద ఆయన పెత్తనం ఏంటి? మీది కరెక్ట్ పాయింటే కదా. ఆయన దగ్గర ఎప్పటి నుంచో లక్ష రూపాయలు మూలుగుతున్నాయి, పైసా ఖర్చు చేయడు. పిల్లాడికి బైక్ కొనాలి, యాభై వేలు సర్దమని అడిగాను. పెద్ద లెక్చర్ ఇచ్చాడు. నేను మాట జారాను, ఆయన సారీ అన్నాడు బాధగా చెప్పాడు రాఘవ. చేసిన తప్పులన్నీ రెండు అక్షరాలతో చెరిగిపోతాయేటి బాబు? మీ ఇంట్లో ఉంటూ మీరు పెట్టింది తింటూ అలా అనొచ్చా? పోన్లే బాబు, సారీ అన్నారుగా, ఇంక బాధపడకు ఓదార్పుగా అన్నాడు యాదగిరి. రాఘవ మనస్సు స్థిమితపడింది. గుండెల్లో మంట కాస్త చల్లబడింది. యాదగిరితో పాటు నడుస్తూ తండ్రి వల్ల తను ఎన్ని సంతోషాలను కోల్పోయాడో, ఎన్నిసార్లు సర్దుకుపోయాడో, తండ్రి తనని ఓ కొడుగ్గా ప్రేమించడం గుర్తులేదంటూ తను పెద్ద మనసుతో ఎన్ని తప్పుల్ని క్షమించి ఊరుకున్నాడో చెప్పుకొచ్చాడు. యాదగిరి ఒక తండ్రిలా కాకుండా ఊ కొడుతూ విన్నాడు.
చాలా భారం దిగిపోయినట్టు మనస్సు ఖాళీగా దూది పింజంత తేలిగ్గా ఉన్నట్టు అనిపించింది రాఘవకి. బాబూ, ఇదే నా కొంప అన్నాడు యాదగిరి. అక్కడంతా ఇరుగ్గా ఉంది. భాగ్యనగరంలో ఇంత ఇరుకు సందులు అతను ఎప్పుడూ చూడలేదు. రోడ్డు మీదకే గుమ్మం, తలుపు తీసుంది. ఇల్లు కూడా సందులాగే ఉంది. యాదగిరి రోడ్డు పక్కన బండాపి పైనున్న సామాగ్రిని తీసుకున్నాడు. ఇంక నేను వెళతాను యాదగిరి, రోడ్డు మీదే నిలబడి అన్నాడు రాఘవ. ఏం బాబూ, నా కొంప ఇరుగ్గా ఉందని లోనికి రానంటున్నారా నవ్వాడు యాదగిరి. అది కాదు, పొద్దుపోయింది, ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటారు అన్నాడు. గాని అతనికి ఇంటికి వెళ్ళాలనిపించడం లేదు. ఆ వాతావరణంలో ఉండాలని లేదు. ఎండు చేపలు కాలుస్తున్న వాసనకి అతని కడుపులో తిప్పుతున్నట్టుంది. మాట్లాడుతూ చూసుకోకుండా ఇంత దూరం వచ్చేశాడు. ఎలాగూ ఇక్కడి దాకా వచ్చేశారు, లోనికి రండి బాబూ అన్నాడు యాదగిరి. తప్పక అతన్ని అనుసరించాడు రాఘవ. వచ్చావా? నీ కొడుకుతో ఏగడం నా వల్ల కాదు. లోపల నుంచి ఓ స్త్రీ గొంతు విసుగ్గా వినిపించింది. ఏం చేశాడేటి నా కొడుకు నవ్వుతూ అడుగుతున్నాడు యాదగిరి. నాలుగు రోజులైంది ఆ దిక్కుమాలిన టీవీ చెడిపోయి, బాగు చేయిస్తానన్నావు, చేయించలే. అది ఉంటే గాని ఆడు అన్నం తినడం నీకు తెలుసు కదా. నా బాలరాజు అలిగాడా? రేపెట్టాగన్నా బాగు చేయిస్తా గాని అన్నం తినిబిడ్డా, వరుసగా ఉన్న రెండో గదిలోకి తొంగి చూస్తూ అన్నాడు యాదగిరి. ముందు గది కుర్చీలో రాఘవని కూర్చోమని రెండో గదిలో మంచం మీద పడుకున్న కొడుకు దగ్గరకు వెళ్ళాడు యాదగిరి. ముందు గది మొత్తం చిందరవందరగా అశుభ్రంగా ఉంది. గోడలు మాసిపోయి ఉన్నాయి. ఎన్నాళ్ళైందో సున్నం వేసి. అక్కడక్కడా పెచ్చులు ఊడిపోయి ఉన్నాయి. గోడల నిండా మేకులు, వాటికి సామాన్లు, బట్టలు, పాతవి కొత్తవి, క్యాలెండర్లు, యాదగిరి కుటుంబం ఫోటోలు తగిలించి ఉన్నాయి. గది నిండా ఒకలాంటి మెతక వాసన. యాదగిరి కొడుకు అలక తీర్చినట్టున్నాడు. ఎత్తుకుని ముందు గదిలోకి తీసుకొచ్చాడు. నా కొడుకు బాబు బాలరాజు, వీడే మా ప్రాణం. టీవీ ఉంటే చాలు వీడికి లోకం తెలీదు. అది చెడిపోయిందని పొద్దుట్టించి వాళ్ళమ్మని సతాయిస్తున్నాడంట చెబుతూ మురిపంగా కొడుకును ముద్దాడాడు. రాఘవ షాక్లోంచి బయటికి రాలేకపోతున్నాడు. ఆ అబ్బాయి వయసు ఎంతుంటుందో తెలియదు కానీ చిన్న పిల్లాళ్ళ వంగిపోతున్నాడు. కాళ్ళు చేతులు కర్రల్లా ఊగిసలాడుతున్నాయి. తల నిటారుగా ఆనించలేక అటూ ఇటూ తిప్పుతున్నాడు.
నోట్లోంచి ఆగకుండా చొంగ బయటకొస్తుంటే యాదగిరి పైనేసుకున్న తువ్వాలతో తుడుస్తున్నాడు. నెలల పిల్లాళ్లా అనిపిస్తున్నాడు. లోపల నుంచి యాదగిరి భార్య బయటకొచ్చింది. బాబుగారు కాళ్ళు కడుక్కోండి, కాసింత ఎంగిలి పడుదురు అంది లోపలికి రమ్మన్నట్టు. గుడ్డుగొట్టు అట్టేశావా అడిగాడు యాదగిరి. ఆమె తల ఊపింది. రాఘవ వద్దన్నా వినలేదు. కొడుకుని లోపల పడుకోబెట్టొచ్చాడు యాదగిరి. వరుసగా రెండే గదులు, అక్కడే వంట, అదే బెడ్రూము, అది దాటితే చిన్న ఖాళీ జాగా, ఓ పక్క బాత్రూం, కొంచెం పక్కనే నీటి తొట్టే కుళాయి. రాఘవ కాళ్ళు చేతులు కడుక్కుని ముందు గదిలోకి వచ్చాడు. కుర్చీ ముందు చిన్న స్టూలేసి కొత్త పళ్ళెంలో అన్నం వడ్డించిందామె. వాళ్ళెవరో తనెవరో అయినా ఆ మర్యాదలు తన మనస్సుకు ప్రశాంతతనిస్తున్నట్టు అనిపించింది. రాఘవ నుదుట చెమట చూసి ఆ ఫ్యాన్ రెక్కలు కాసింత ఇటు తిప్పు అన్నాడు యాదగిరి భార్యతో. ఆడూరుకుంటాడా? తల్లి ప్రేమతో తటపటాయించింది. ఓసిని, నీ కొడుక్కి చెమట పట్టేది గాని ఇటు తిప్పు, బాబుకు చూడు చెమట పట్టేసింది. అతిథి ఇంటికొస్తే ఇట్టాగేనా మర్యాద చేసేది? యాదగిరి భార్య అయిష్టంగా టేబుల్ ఫ్యాను రాఘవ వైపు తిప్పింది. రాఘవకి నిత్యం ఏసీలో గడపడం అలవాటు. తనింట్లో మూడు బెడ్రూమ్లు, అందరికీ అన్నీ అమర్చిపెట్టాడు. అయినా లోలోపల అసంతృప్తి ఎందుకో అర్థం కాదు. ప్రతి నిమిషం తన ఉన్నతిని అందరూ గుర్తించాలని, ముఖ్యంగా తండ్రి అది గమనించి తనను పొగడాలని తను అనుకోవడం. చాలాసార్లు తనని తాను ప్రశ్నించుకుంటాడు. ఇదంతా తనకు తను ఏర్పరచుకున్నాడు, అలాంటప్పుడు మరొకరు పొగడాల్సిన అవసరం ఏముందని. కానీ జవాబు దొరకదు. ఆ బాధకి, ఆ ప్రశ్నకి ఇప్పుడు తనకు ఆన్సర్ దొరికింది అనిపిస్తోంది. యాదగిరిలా తన తండ్రి తనని చూసుకోలేదు అనిపిస్తోంది. తాను ఏదడిగినా తనే స్వంతంగా సంపాదించుకోవాలని పెద్ద ఉపన్యాసం ఇవ్వడం తనకు నచ్చేది కాదు. తండ్రి అంటే బిడ్డ కోరుకున్నదేదైనా నెరవేర్చేవాడు. అంటే తనలా యాదగిరిలా. బాబుకి కాసంత పెరుగు బెళ్ళై భార్యతో అన్నాడు యాదగిరి. మళ్ళీ తల్లి ప్రేమలో సంశయం. ఆ పెరుగు లేకపోతే బిడ్డ ముద్ద తినడే అని. మాకు పెరుగు గట్టా పడదయ్యా, పొద్దుటి పాలు తోడెట్టి కొడుక్కేసుద్దాళ్ళమ్మ అంటూ రాఘవ చూడకుండా భార్యకి సైగ చేశాడు.
వద్దే యాదగిరి, నీ ప్రేమకే నా కడుపు నిండిపోయింది. చాలా కాలానికి ఇంత ఇష్టంగా భోజనం చేశాను, ఇంక చాలు అంటూ లేచి చేయి కడుక్కున్నాడు. యాదగిరి ఇందాక కొడుకు చొంగ తుడిచిన తువాలు అందించాడు. వద్దనకుండా అందుకున్నాడు రాఘవ. సరే, ఇంక నేను వెళ్తాను, మీరు భోంచేయండి. సందు చివరిదాకా వస్తానుండు బాబు, స్టేషన్కు పోవాలనంటే రెండు మూడు ఆటోలు ఆడనే ఉంటాయి అంటూ భార్యతో చెప్పి రాఘవను అనుసరించాడు యాదగిరి. నీకు పేరెవరు పెట్టారు యాదగిరి? దారిలో వెళుతూ అడిగాడు రాఘవ. మా నాన్న యాదగిరి గుట్ట మీద నా తలెంటుకలిచ్చి యాదగిరి అని పేరు పెట్టాడంట. ఆ పేరంటే నాకు చాలా ఇష్టం బాబూ. మీ అబ్బాయికి పేరు నువ్వే పెట్టావా? మా పెళ్ళైన పదేళ్లకు పుట్టాడు బాబు. చిలుకూరు వెంకటేశ్వరుడికి మొక్కుకున్నాం. బాలాజీ అని ఆ సామి పేరే పెట్టాను. ముద్దుగా మా ఆవిడ బాలరాజు అని పిలుచుకుంటుంది. బాలాజీ పేరు ఎంత బాగుంది, ఎవరికైనా చెప్పడానికి పిలవటానికి ఎంత సింపుల్గా ఉంది. నా పేరు చూడు, చాంతాడంత పెట్టాడు మా నాన్న. అసలు ఎవరికి నచ్చిన పేర్లు వాళ్ళు పెట్టుకునే ఫెసిలిటీ ఉంటే బాగుంటుంది కదా. మరోసారి తండ్రి తప్పు గుర్తు చేసుకున్నాడు రాఘవ. మీ నాన్న మీద మీకు చాలా కోపం ఉన్నట్టుంది, వదిలేయండి బాబు. కృష్ణ భగవానుడు అంతటోడే వంద తప్పులు చేసిన శిశుపాలుడు తన చేతిలో చచ్చిపోతాడని ఆయనకి తెలిసినా అత్తకు మాటిచ్చి వంద తప్పులు చేసేంతవరకు క్షమిస్తానని చెప్పాడంట. అయినా శిశుపాలుడు మారలేదంట. ఎట్టా జరగాలనుంటే అట్టాగే జరుగుద్ది బాబు. మౌనంగా ఆలోచిస్తున్నాడు రాఘవ. మీ నాన్న పెద్దాయన అయిపోయి ఉంటారు. ఏదైనా మీ మనసును బాధ పెట్టినా నాన్నేగా అని పెద్ద మనసుతో క్షమించేయండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. పెద్దోళ్లను వదిలించుకుంటున్న రోజులు ఇయ్యి. అయినా ఆయన గారిని మీరు ఇంట్లో ఉండనిస్తున్నారు. చాలా పెద్ద మనసు బాబు మీది. యాదగిరి అలా అనగానే రాఘవ ఎద పొంగింది. నీ కొడుకు వయస్సు ఎంత యాదగిరి? ఆణ్ణి మోస్తూ ఉంటే అవన్నీ మర్చిపోయాం బాబు. నీకు నీ భార్యకి నీ కొడుకు భారం అనిపించలేదా? చెట్టు బాబు పూసిన పోతంతా ఉండిపోతే బాగుండు, అన్ని కాయల్ని మోసేదాన్ని కదా అనుకుంటుందంట. అట్టాగే కన్నోళ్ళకి పిల్లలు భారం ఎందుకు అవుతారు బాబు? నిజంగా తండ్రివంటే నువ్వే యాదగిరి. మీరు కూడా గొప్ప తండ్రే బాబు నవ్వుతూ అన్నాడు యాదగిరి. ముందు బాలాజీ కోసం టీవీ బాగు చేయించు అంటూ జేబులోంచి రెండు వేల రూపాయల నోటు తీసి ఇవ్వబోతుంటే వారించాడు యాదగిరి. నా దగ్గర డబ్బులున్నాయి బాబు, వారంలో వాడి పుట్టినరోజుంది, కొత్త బట్టలు కొనాలని దాచి ఉంచాను, వాటితో టీవీ బాగు చేయించుతాను.
పుట్టినరోజని మేం చెబితేనే కదా ఆడికి తెలుస్తోంది. ఆడి ఆనందం టీవీలో ఉంది. అదే వాడి పుట్టినరోజు కానుకంటే కాదంటాడా బాబు? ఆటో ఆగుంది, బేగ వెళ్ళండి బాబు, ఇంటి దగ్గర కంగారు పడుతూ ఉంటారు అన్నాడు యాదగిరి. రెండు వేల నోటు పర్సులో పెట్టుకుని ఆటో ఎక్కాడు రాఘవ. ఇంటికొచ్చేసరికి పన్నెండు దాటింది. డోర్ బెల్లు ఎన్నిసార్లు ప్రెస్ చేసినా తలుపు తీయడం లేదు. పక్క ఫ్లాట్ డోర్ బెల్ కొట్టాడు. ఐదు నిమిషాల తర్వాత వాళ్ళు విసుగ్గా తలుపు తీసి అతని వైపు ఆశ్చర్యంగా చూశారు. మా వాళ్ళు తలుపు తీయటం లేదు సంశయిస్తూ అడిగాడు రాఘవ. అయ్యో, మీకు తెలియదా? మీ అబ్బాయి ఆకాష్కి యాక్సిడెంట్ అయింది. అందరూ హాస్పిటల్కి పరిగెత్తారు. మీరింకా వెళ్ళలేదా? ఏం తండ్రండి బాబు మీరు? వాళ్ళ మాటలు రాఘవకి సరిగా వినిపించటం లేదు. తన బాబు ఆకాష్కి యాక్సిడెంట్ అయిందా? ఇప్పుడు ఎలా ఉన్నాడో? ఆసరాగా గోడను పట్టుకున్నాడు రాఘవ. రండి, హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేస్తాను అంటూ పక్క ఫ్లాట్ సురేంద్ర బైక్ కీస్ తీసుకుని బయటకు వచ్చాడు. రాఘవ మనస్సు మనసులో లేదు. యాంత్రికంగా అతన్ని అనుసరించాడు. హాస్పిటల్ క్యారిడార్లో భార్య లలిత, కూతురు ఆమని కుర్చీల్లో దిగులుగా కూర్చుని కనిపించారు. చివరి కుర్చీలో తండ్రి వీరభద్రం కూర్చునున్నాడు. ఏమైంది? రాఘవ గొంతు వణికింది. ఏంటండి మీరు? ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఫోన్ తీయరు, మెసేజెస్ పెట్టాను, రిప్లై లేదు. అరే ఇంతసేపు అయింది, ఈ గ్యాప్లో నా వాళ్ళు ఎలా ఉన్నారన్న కామన్ సెన్స్ ఉండదా మీకు? భయంతో చచ్చిపోయాం అందరం, లలిత ఉక్రోషంతో నిందించింది. గిల్టీగా తల వంచుకున్నాడు రాఘవ. నాన్న, వాడు ఫ్రెండ్ బైక్ తీసుకుని లాంగ్ డ్రైవ్ పోటీకి వెళ్ళాట. బండి స్కిడ్ అయింది, మెయిన్ రోడ్డు కదా, తలకి దెబ్బ తగిలింది, కాలు ఫ్రాక్చర్ అయింది, చాలా బ్లడ్ పోయింది, ఇంకా మన లక్ అంది ఆమని. సమయానికి మీరు లేరు, చేతిలో డబ్బు లేదు, ఏటీఎం కార్డు కనపడలేదు, అంతా కంగారైపోయింది. సమయానికి మామయ్య గారి దగ్గర డబ్బులుండబట్టి సరిపోయింది, లేదంటే ఏడుస్తోంది లలిత. అవును నాన్న, తాతయ్య చాలా కంగారు పడిపోయారు. బ్లడ్ కావాలని మందులు కావాలని మమ్మీ ఒకటే ఏడుపు. మీరు ఎక్కడికి వెళ్ళారో తెలీదు. తాతయ్య అటు ఇటు పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయారు. తాతయ్యని చూపిస్తూ చెప్పింది ఆమని. అలసిపోయిన వీరభద్రం కుర్చీలోనే కూర్చుని కునికిపాట్లు పడుతున్నాడు. రాఘవ ఆయన చేతుల్లో ముఖం దాచుకుని ఏడుస్తున్నాడు. తుళ్ళిపడి చూశాడు వీరభద్రం. చెట్టంత కొడుకు పసివాళ్లా ఏడుస్తున్నాడు. ఊరుకో రాఘవ, ఆకాష్కి ఏమీ కాలేదు. కొడుకుని పైకి లేపి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. నిన్ను అర్థం చేసుకోలేకపోయాను నాన్న. రాఘవ మనస్సు బావురుమంది. తన కండువాతో కొడుకు కళ్ళు తుడుస్తూ ధైర్యం చెబుతున్నాడు వీరభద్రం.
నువ్వెంతో తెలివైన వాడివి రాఘవ. చిన్నప్పటి నుంచి నువ్వన్నీ అర్థం చేసుకునేవాడివి. మీ అమ్మ నిన్ను నాకు అప్పగించి వెళ్ళిపోయింది. నిన్నెలా పెంచాలో అర్థం కాక చాలా భయం వేసేది. గారాబం చేసి నిన్ను ఎక్కడ చెడగొడతానో అనుకునేవాణ్ణి. ఓ స్కూల్ మాస్టర్గా ఎప్పుడూ కఠినంగానే ఉండేవాణ్ణి. నీ మార్గాన్ని నువ్వే ఎంచుకోవడం నీకు నేర్పించాలనుకున్నాను. ఆ క్రమంలో నువ్వేం చెప్పినా వినలేదు. నిన్ను సరైన దారిలో నడిపిస్తున్నాననుకున్నాను కానీ నీ మనస్సు గాయపడుతోందని గమనించలేదు. ఒక్కోసారి నువ్వు అడిగే ప్రశ్నలకి నా దగ్గర జవాబులుండేవి కావు. కొడుకు చేయి నిమురుతూ చెబుతున్నాడు ఆయన. ఓసారి మనింటి వసారాలో పిచ్చుకలు గూడు కడుతుంటే నువ్వేమన్నావో గుర్తుందా? నాన్నా, మనింట్లోనే ఉండొచ్చుగా, పాపం అంత కష్టపడి గూడు కట్టు గూడు కట్టుకుంటున్నా ఎందుకు అన్నావు. తమ కష్టంతో గూడు కట్టుకోవటం వాటికి ఇష్టం అన్నాను నేను. కొన్నాళ్ల తర్వాత చిన్ని చిన్ని పిచ్చుక పిల్లల అరుపులు విని, నాన్న వాటికి పాలు పడదామా అనేవాడివి. అవి పాలు తాగవమ్మా, అమ్మా నాన్న ఆహారం తెచ్చిపెడతాయి అన్నాను నేను. తర్వాత కొన్నాళ్ళకి పిల్లలు ఎగరటం నేర్చుకుని ఎక్కడికో వెళ్ళిపోయాయి. పెద్ద పిచ్చుకలు గూడు వదిలి వెళ్ళిపోయాయి. అది ప్రకృతి ధర్మం అని నేను చెప్పినా నువ్వు నమ్మలేదు. అలాంటివెన్నో నీ దగ్గర జవాబులేని ప్రశ్నాపత్రాలుగా మిగిలిపోయాయి. రాఘవ, కేవలం జవాబులే కాదు, ఓ తండ్రిగా నేను కూడా ప్రశ్నార్థకంగానే ఉండిపోయానని ఈరోజు నువ్వు చెప్పే వరకు నాకు తెలియలేదు రాఘవ. నువ్వెలా తప్పటడుగులు వేస్తూ నడక నేర్చుకున్నావో అలాగే నీ ఎదుగుదల కూడా నువ్వే ఏర్పరచుకుంటే ఎంత సంతృప్తిగా ఉంటుందో నీకు నువ్వుగా గుర్తిస్తావనుకున్నానే గాని నీకు నా అవసరం ఉందనుకోలేదు. నువ్వు ఎదిగావు, నీ పిల్లలకు మార్గదర్శకంగా నిలబడతావు అనుకున్నాను. ఆ బాధతోనే ఎప్పుడైనా నీతో వాదించేవాణ్ణి. నీ మనసుకు కష్టం కలిగించాను, నన్ను క్షమించు. ఈ వయసులో నన్ను ఒంటరివాణ్ణి చేయకురా నాన్న అంటూ తండ్రి తన రెండు చేతులు పట్టుకుని ప్రాధేయపడుతుంటే సిగ్గుతో అక్కడి నుంచి పారిపోవాలనిపించింది. నాన్న ఎన్ని విషయాలు గుర్తుంచుకున్నాడు. తను మాత్రం దాచుకోవాల్సిన తీపి గుర్తుల్ని పారేసుకుని తండ్రిపై కసిని మాత్రం గట్టిగా గుర్తుపెట్టుకున్నాడు. అవకాశం దొరికినప్పుడు ఆయన మనస్సును గాయపరచటమే తన విధిగా పెట్టుకున్నాడు. వీరభద్రం కళ్ళల్లోంచి నీటి చుక్కలు జారి రాఘవ చేతిని తడిపాయి. రాఘవ తండ్రిని గట్టిగా హత్తుకుపోయాడు. అమ్మ పాడాల్సిన జోలపాటని నాన్న నేర్చుకుని పాడాడని అందరూ చెబుతుండేవారు. నాన్న పాట వినకపోతే తనస్సలు నిద్రపోయేవాడే కాదట.
ఇంతలో సిస్టర్ వచ్చి చెప్పింది, మీ మనవడికి స్పృహ వచ్చింది అని. తూర్పు తెల్లవారుతోంది. మొదటిసారి రాఘవకి ఉషోదయం అందంగా కనిపించింది. నాలుగు రోజుల తర్వాత ట్యాంక్ బండ్ మీద యాదగిరిని కలిశాడు రాఘవ. జరిగిందంతా చెప్పాడు. తన తండ్రిని తను సరిగా అర్థం చేసుకోలేకపోయినందుకు సిగ్గుపడుతున్నానన్నాడు. పోన్లేండి బాబు, మీరు పెద్దాయన్ని అర్థం చేసుకున్నారు ఇప్పటికైనా. మీ మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది కదా. నాన్నంటే అంతే బాబు, అమ్మ నవమాసాలు మోత్తదంట, కానీ నాన్న మాత్రం ఊపిరి ఉన్నంతకాలం తన భుజాల మీద ఆ బాధ్యత మోస్తూనే ఉంటాడట. బిడ్డ నవ్వినా ఏడ్చినా వాళ్ళ కళ్ళల్లో నీళ్లే వస్తాయంట. బాధతో కొన్ని, ఆనందంతో కొన్ని. కానీ ఇప్పుడు చాలా తెలివైన కొడుకులున్నారు కదా బాబు. నాన్నల కన్నీళ్లకు చాలా అర్థాలు చెప్పేయగలరు. నాకు మాత్రం అలాంటి బాధ లేదు బాబు, ఎందుకంటే నా బాలరాజుకి అవన్నీ తెలియవుగా అన్నాడు యాదగిరి నవ్వుతూ. నిజం అన్నాడు రాఘవ. నువ్వు నీ భార్య బాలరాజు ఈ ఆదివారం మా ఇంటికి భోజనానికి రావాలి యాదగిరి. నేను పిలిచేది నా అంతస్తును చూపించటానికి కాదు, నేను ఇలా ఎదగడానికి మార్గం చూపించిన మా నాన్నని మీకు చూపించటానికి మనస్ఫూర్తిగా చెప్పాడు రాఘవ. విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.